Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనం జాగ్రఫీ కరెంట్ అఫైర్స్ లేదా కరెంట్ జాగ్రఫీలో భాగంగా భారత రవాణా వ్యవస్థలో ఒక ముఖ్యమైన అంశం గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త ట్రైన్, కొత్త రైలును ప్రారంభించబోతుంది అనే స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ భారత రైల్వే నుండి ప్రారంభించబోతున్న ట్రైన్ ఏంటి అంటే నమో గ్రీన్ రైల్, అంటే హైడ్రోజన్ ఇంధనంతో నడిచే రైలును రూపొందించబోతుంది. దానికి సంబంధించిన ట్రయల్స్ను 2024 డిసెంబర్లో ప్రారంభిస్తుంది. హర్యానాలోని జింగ్ మరియు సోనిపేట మధ్య ఈ హైడ్రోజన్ ఇంధనంతో లేదా హైడ్రోజన్ ఆధారిత ట్రైన్ యొక్క ట్రయల్స్ నిర్వహిస్తుంది. నిర్వహించిన తర్వాత, విజయవంతమైన తర్వాత సో 2025లో ఈ హైడ్రోజన్ ఆధారిత ట్రైన్ను పట్టాలకు ఎక్కించబోతుంది లేదా పట్టాల మీదకి తీసుకురాబోతుంది కేంద్ర ప్రభుత్వం లేదా భారతదేశం. సో దీనికి గల ముఖ్యమైన ఆబ్జెక్టివ్ ఏంటిది మరి ఈ ట్రైన్ తీసుకురావడానికి ఏంటి అంటే పర్యావరణ పరిరక్షణ, సుస్థిర అభివృద్ధి. అంటే ఇక్కడ పర్యావరణ పరిరక్షణ, సుస్థిర అభివృద్ధి అని ఎందుకంటున్నానంటే ఇక్కడ జాగ్రఫీలో రవాణా వ్యవస్థలో ఎంత ఇంపార్టెంట్ ఈ టాపిక్, ఇది మీకు పర్యావరణ సమస్యలు కానీ అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా ఈ టాపిక్ ఇంపార్టెంట్. ఇది రేపు ఏపీ గ్రూప్ 2 ఫిబ్రవరిలో నిర్వహిస్తున్నారు, అక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా అడగడానికి అవకాశం ఉంది. తెలంగాణలో నెక్స్ట్ నోటిఫికేషన్స్, అప్కమింగ్ నోటిఫికేషన్ 2025లో ఉన్నాయి కాబట్టి వీటికి కూడా చాలా ఇంపార్టెంట్. సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్ అన్నింటిలో కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఈ హైడ్రోజన్ ట్రైన్ సంబంధించి ఫస్ట్ మొదటి హైడ్రోజన్ రైలు మన భారతదేశంలో, ఎందుకంటే హైడ్రోజన్తో నడిచే రైళ్లు సో ఇక్కడ అభివృద్ధి చెందిన దేశాలు కూడా తీసుకురాలేకపోయినా కేవలం జర్మనీలో మాత్రమే 2022లో జర్మనీ ప్రారంభించింది 2 కోచ్లతోటి మాత్రమే. 140 కిలోమీటర్ల వేగంతో 2 కోచ్లతో జర్మనీ మొట్టమొదటిసారిగా హైడ్రోజన్తో నడిచే ట్రైన్ను ప్రారంభించింది. సెకండ్ మన ఇండియానే. చైనా కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తుంది. దీని గల మోటో ఏంటి అంటే కాప్ సదస్సులు. కాప్ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించడం. పర్యావరణాన్ని పరిరక్షించడానికి గల కారణం ఏంటంటే ఆ మోటో ఏంటిది మరి దానికి సంబంధించిన అంశం ఏంటంటే గ్రీన్ హౌస్ ఉద్గారాలను తగ్గించడం, శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించడం, తగ్గిస్తూ భవిష్యత్ తరాలకు అందించడం ఇది సుస్థిర అభివృద్ధి. సో ఈ పర్యావరణ పరిరక్షణ సుస్థిర అభివృద్ధిలో భాగంగా మన భారతదేశం కూడా అంటే భారత రైల్వే ప్రత్యేకంగా 2030 నాటికి భారత రైల్వే కర్బన ఉద్గారాలని జీరో స్థాయికి తీసుకొస్తుంది. కాబట్టి మనకి ఈ అంశం ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. సో ఈ గ్రీన్ అంటే హైడ్రోజన్ ఆధారిత రైలుకు సంబంధించిన ఫీచర్స్ మనం షార్ట్కట్లో గమనించినట్టయితే రేపు డిసెంబర్ నెలలో ట్రయల్స్ నిర్వహించే ట్రైన్ యొక్క ప్రత్యేకతలు 8 కోచ్లను డెవలప్ చేశారు. అమ్మ 8 కోచ్ల యొక్క సామర్థ్యం ఏంటంటే 2638 ప్యాసింజర్లను ఈ అంటే వాళ్ళ యొక్క గమ్యాలకు తీసుకెళ్లే చేరవేసే సామర్థ్యాన్ని కలిగి ఉంది. 2638 ప్యాసింజర్లతో 10 బోగీలతో ఈ ట్రైన్ను రూపొందిస్తున్నారు. సో ఇక్కడ స్పీడ్ మరి ఎంత? 110 కిలోమీటర్ పర్ అవర్, 110 కిలోమీటర్ల వేగంతో దీన్ని రూపొందిస్తున్నారు. వందే భారత్ ట్రైన్ యొక్క వేగం ఎంతో కామెంట్ బాక్స్లో పెట్టండి, కామెంట్ చేయండి. అదేవిధంగా దురంతో ట్రైన్ యొక్క వేగం ఎంత, శతాబ్ది ట్రైన్ యొక్క వేగం ఎంత, రేపు వచ్చే మనకు బుల్లెట్ ట్రైన్ యొక్క వేగం ఎంత. ఓకే, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక 4-5 ట్రైన్స్ తీసుకొని వాటి యొక్క వేగం, సగటు వేగం లేదా ఫాస్టెస్ట్ అత్యంత వేగమైన రైళ్లను గుర్తించండి అంటారు. కాబట్టి చాలా జాగ్రత్త, ఇది మనకు ఉంది కాబట్టి అవి అడుగుతారు. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఈ ట్రయల్స్ నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ మోడల్ ట్రైన్కు ఏమని పేరు పెట్టబోతున్నారు అంటే నమో గ్రీన్ రైల్ అనే పేరుతో నడుస్తుంది, ఓన్లీ ట్రయల్స్ వరకు మాత్రమే. ఇక నెక్స్ట్ దీనికి సంబంధించిన అంశాలను కొంచెం డీటెయిల్గా మనం పరిశీలించాల్సుకున్నట్టయితే ఇక్కడ సో ఆల్మోస్ట్ భారతదేశంలోనే హైడ్రోజన్ ఆధారిత నడిచే వాహనాల్లో ఈ ట్రైన్ అనేది మొట్టమొదటిది. మొత్తం రైల్వే వ్యవస్థ కానీ రవాణా వ్యవస్థ కానీ అన్నిటి పరంగా తీసుకున్న రైల్వే వ్యవస్థ ప్రత్యేకంగా రైల్వే వ్యవస్థ తీసుకున్నప్పుడు ఇంత పెద్ద ఎక్స్పెరిమెంట్ లేదా ఇంత పెద్ద ట్రయల్స్ అనేది మొట్టమొదటిసారి ఇక్కడ. ఓకేనా. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఎక్కడ దీన్ని ప్రయోగాత్మకంగా ట్రయల్స్ నిర్వహిస్తున్నారు? హర్యానా రాష్ట్రంలో జిండ్, గుర్తుపెట్టుకోండి, హర్యానా రాష్ట్రం జిండ్ నుండి సోనిపాట్ మధ్య నిర్వహిస్తున్నారు. జిండ్ ఈ ప్రాంతాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. సోనిపాట్ ఏ రాష్ట్రం అంటే ఇక్కడ హర్యానా. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే సో ఎవరు రూపొందిస్తున్నారు ఈ గ్రీన్ రైలు రూపొందిస్తున్న, హైడ్రోజన్ రైలు రూపొందిస్తున్న సంస్థ the research design and standard organisation RDSO రూపొందిస్తుంది. ఈ RDSO 1957లో స్థాపించడం జరిగింది. భారత రైల్వేకి సంబంధించిన సంస్థ ఇది, అంటే రైళ్లను రూపొందించే సంస్థ. గతంలో వందే భారత్ను కూడా రూపొందించింది మేక్ ఇన్ ఇండియాలో భాగంగా. డిజైన్ అమ్మ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తయారు చేసేది వేరు, డిజైన్ చేసేది వేరు. RDSO రూపొందిస్తుంది. ఓకే, సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఇక్కడ ఈ హైడ్రోజన్ ఫ్యూయల్తో నడిచే ట్రైన్స్లో ఎక్కడెక్కడ ప్రపంచంలో ఉన్నాయంటే జర్మనీ మొట్టమొదటి దేశం అని చెప్పాను ఇంతకుముందుకే. 2022లో జర్మనీ మొదటిసారిగా హైడ్రోజన్ ట్రైన్ను ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మన ఇండియా 2024లో ప్రయోగాలు జరిపి 2025లో అంటే ప్రారంభించడానికి అవకాశం ఉంది అని చెప్తున్నాను. Then next point తీసుకున్నట్టయితే సో ఈ విధంగా ఎలా నడుస్తున్నది ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఇక్కడ RDSO అనేది ఒక కీవింగ్ ఇక్కడ ఇండియన్ రైల్వేస్లో ట్రైన్ డెవలప్ చేస్తుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఈ హైడ్రోజన్ రైలుకు సంబంధించిన విధి విధానాలు కానీ తయారీకి సంబంధించిన ప్రణాళికలు ఎప్పుడు స్టార్ట్ చేశారు? డిసెంబర్ 2021లోనే దీనికి సంబంధించిన ప్రణాళిక ప్రారంభమైందని చెప్తున్నాను.
2024 డిసెంబర్ అంటే ఆల్మోస్ట్ మనం 3 సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది ఇక్కడ. Then next తీసుకున్నట్టయితే ఇక్కడ ఈ RDSO ఈ మోడల్ ఫీచర్స్తో 8 ప్యాసింజర్ బోగీలతో 2638 ప్యాసింజర్లు వెళ్ళి ప్రయాణించే విధంగా రూపొందిస్తుంది. వేగం 110 కిలోమీటర్ పర్ అవర్ అని చెప్పుకున్నాము. ఈ 110 కిలోమీటర్ పర్ అవర్ వెళ్ళడానికి ఈ ట్రైన్ ఉపయోగించుకునే వాటర్ కెపాసిటీ ఎంత అంటే 40,000 లీటర్లు అండి. ఒక గంటలో 110 కిలోమీటర్లు వెళ్ళడానికి అది ఉపయోగించుకునే నీరు 40,000 లీటర్లు. 40,000 లీటర్లు అంటే నీరు H2Oను విడగొడుతూ ఒక ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ వాటర్ అనేది ప్రధానమైన ఇంధనం అనరు, గుర్తుపెట్టుకోండి. గతంలో మనము నీటితో నడిచే వాహనాలు భవిష్యత్తులో రాబోతున్నాయని చెప్పారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు నీటితో నడిచే వాహనాలు వస్తున్నాయి. కాకపోతే నీరు అనేది ప్రత్యక్షంగా కాకుండా మనం దాన్ని హైడ్రోజన్ పేరు పెడుతున్నాం. హైడ్రోజన్ ఎందుకంటే ఇది ఈకో ఫ్రెండ్లీ అండ్ పునరుత్పాదక ఇంధనం అనేది. ఎందుకంటే ప్రపంచ దేశాలు కానీ భారతదేశం కానీ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ వైపు వెళ్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్లో ప్రథమ స్థానంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు ఉంటే మన తెలంగాణ 4వ స్థానం ఉంది. సౌత్ ఇండియా, ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో పునరుత్పాదక ఇంధన వనరులు ఎక్కువనే సౌత్ ఇండియాలో, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ ఈ 5 రాష్ట్రాలు సౌత్ ఇండియా పరంగా తీసుకుంటే సౌత్ ఇండియాలో తెలంగాణ 4వ స్థానం పునరుత్పాదక ఇంధన విద్యుత్ సామర్థ్యంలో. ఓకే, సో ఆ క్రమంలో మనం తీసుకున్నట్టయితే ఈ RDSO రూపొందించిన ఈ గ్రీన్ హైడ్రోజన్ లేదా హైడ్రోజన్ ట్రైన్ను తయారు చేసే సంస్థ integral coach factory Chennai, ICF. గతంలో వందే భారత్ ట్రైన్ కూడా ఇంటగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ తయారు చేసింది. ఇప్పుడు కూడా ఈ చెన్నై దగ్గర ఉన్న ICF దీని యొక్క అంటే తయారీ బాధ్యత తీసుకుంటుంది అని గుర్తుపెట్టు. రెండు RDSO గుర్తుపెట్టుకుందాం, ఇది గుర్తుపెట్టుకుందాం. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే సో ఇక్కడ హైడ్రోజన్ ట్రైన్ యొక్క ఈ పర్స్పెక్టివ్స్ ఏంటి అని గమనించినట్టయితే మనకి first of all hydrogen powered trains use electricity generated through hydrogen and oxygen fuel cells. నీటిని ఉపయోగించుకొని హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ విడగొడుతూ సో హైడ్రోజన్ను ఇంధనంగా ఉపయోగించుకుంటాయి. సో ఆ విధంగా మనం హైడ్రోజన్ ఆధారిత వాహనాలు, హైడ్రోజన్ ఆధారిత ట్రైన్స్ అని అంటున్నాం. ఇలా తీసుకున్నట్టయితే సో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా జర్మనీ అండ్ చైనా ఈ పర్పస్లో ఎక్కువ వర్క్ చేస్తున్నాయి. కాకపోతే జర్మనీ ఆల్రెడీ స్టార్ట్ చేసింది.
ఓకేనా? మనం ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గమనించినట్టయితే ఈ టెక్నాలజీలో కూడా మనకు జర్మనీ సహాయం చేస్తుంది కొంతవరకు, జర్మన్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఇలా మనం తీసుకున్నట్టయితే ప్రధానంగా 2025 సంవత్సరంలో భారత రైల్వే ద్వారా ఎన్ని హైడ్రోజన్ రైళ్లను ప్రారంభించడానికి సుముఖంగా ఉంది అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 50 రైళ్లు. ఓకే, 2047 నాటికి, సారీ 2025 కాదు, 2025లో ప్రారంభిస్తుంది. బట్ 2047 నాటికి 50 హైడ్రోజన్ రైళ్లను తీసుకొస్తుంది మన భారత రైల్వే. గ్రీన్ హౌస్ ఉద్గారాలను తగ్గించి తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించడం, దాని నుండి గ్లోబల్ వార్మింగ్ తగ్గించడం. సో ఈ విధంగా, ఎందుకంటే పర్యావరణ కాలుష్యంలో ప్రధానమైన వాటా కేవలం గ్రీన్ హౌస్ ఉద్గారాలు కాబట్టి వాటిని నియంత్రించాలి. వాటిని నియంత్రించడానికి ప్రపంచ దేశాలన్నీ కలిపి ప్రతి సంవత్సరం కాఫ్ పేరిట ఈ గ్రీన్ హౌస్ ఉద్గారాల గురించి సమావేశాలు నిర్వహిస్తున్నాయి. రీసెంట్ కాప్ 29లో కూడా పర్యావరణ పరిరక్షణ అనేది ప్రధాన ఎజెండా, కాప్ ప్రధాన ఎజెండానే పర్యావరణ పరిరక్షణ. సో అట్లా మన ఇండియా, మన భారతదేశం ఒక ఇనిషియేటివ్ తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ మనం ఈ టాపిక్, ఈ అంశాలను మనం గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. 2025లో ప్రారంభించబోయే గ్రీన్ హైడ్రోజన్, ఓకే, ప్రధాన కర్బన ఉద్గారాలు తగ్గించడం ప్రధానమైన ఉద్దేశం. అట్లా 2047 నాటికి 50 హైడ్రోజన్ రైళ్లను ప్రారంభించబోతుంది. ఎందుకు 2047 టార్గెట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. 2047 టార్గెట్ ఏంటంటే 2047 నాటికి ఆల్మోస్ట్ మనము కర్బన ఉద్గారాలని కనిష్ట స్థాయికి తీసుకురావడం. ఓకేనండి. సో అట్లా మనం దీనికి సంబంధించిన అంశం గ్రీన్ హైడ్రోజన్ లేదా హైడ్రోజన్ ట్రైన్కి సంబంధించి ఫస్ట్ ఈ షార్ట్స్ ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఈ మూడు అంశాలు ఇంపార్టెంట్. RDSO రూపొందిస్తుంది ఇక్కడ, రైల్వేకి సంబంధించిన సంస్థ ఇది. 1950లో ఏర్పాటు చేశారు, కేవలం రైల్వేకి సంబంధించిన వ్యవస్థ. Research designs and standards organisations గుర్తుపెట్టుకోండి, 1957లో ఇది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఎవరు తయారు చేస్తున్నారు ఇక్కడ? ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నై, రూపొందించేది RDSO, తయారు చేసేది ICF. So ఎన్ని బోగీలు? 8 బోగీలు, ప్యాసింజర్ల సంఖ్య 2638. రైలు యొక్క సగటు వేగం 110 kilometre per hour. Okay, so ఈ క్రమంలో మీరు చూడాల్సింది ఏంటంటే వందే భారత్ ట్రైన్ గురించి అడుగుతారు, రైళ్ళ యొక్క వేగం గురించి అడుగుతారు. అంటే ఏమంటారు? ఇండియాలో ఫాస్టెస్ట్ ట్రైన్స్, అత్యంత వేగంగా వెళ్ళే రైళ్లు గుర్తించండి అని ఒక 4-5 ఇస్తారు.
ఓకేనండి. కాబట్టి వాటి యొక్క వేగాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వందే భారత్ ఉందనుకోండి, వాస్తవానికి 160 180 టార్గెట్ పెట్టారు, కానీ అది ఇప్పుడు ప్రజెంట్ 140 150 1 వరకు వెళ్తుంది. శతాబ్ది ఎక్స్ప్రెస్ ఉంది, దురంతో ఎక్స్ప్రెస్ ఉంది, గతిమాన్ ఎక్స్ప్రెస్ ఉంది, వేగంగా వెళ్ళే ఎక్స్ప్రెస్. ఇప్పుడు మనకి నెక్స్ట్ భవిష్యత్తులో రాబోయే బుల్లెట్ ఎక్స్ప్రెస్ ఉంది, ఇలా. సో ఆ విధంగా నెక్స్ట్ భారత్ నమో ర్యాపిడ్ ఎక్స్ప్రెస్లు వస్తున్నాయి మనకి. ఓకేనా? భారత్ నమో ర్యాపిడ్ ఎక్స్ప్రెస్లు అహ్మదాబాద్ అండ్ ముంబై మధ్య, అహ్మదాబాద్ అండ్ ఢిల్లీ మధ్య. సో ఇలా మనము తీసుకోవాలి. కాబట్టి ఇది రవాణా వ్యవస్థకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ టాపిక్. సో ఇలాంటి కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా జాగ్రఫీ రివిజన్, క్విక్ రివిజన్లో భాగంగా కొన్ని నెక్స్ట్ వీడియో తెలంగాణ జాగ్రఫీలో జనాభాకి సంబంధించిన అంశాలను మన గ్రూప్ 2 ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియో చేస్తాను. కాబట్టి MASTERS ONLINE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, లైక్ చేయండి, డౌట్స్ను కామెంట్ రూపంలో పెట్టండి కంపల్సరీ, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, right, thank you very much.